సర్వాధికారి వందనాలు ప్రభువా, నువ్వు ప్రేమించి మరొక పర్యాయము దేవా నాయన నీ సన్నిధానం రావడానికి యెహోవా ఈరే అనే ఛానల్ ద్వారా అయా నీ పాదాలకు వస్తున్నాం. ఈ దినము దేవా నశించిపోతున్న సర్వ మానవాళి రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాను. నీ ఏర్పాట్లను వారిని రక్షించి నరకం నుంచి విడిపించమని యేసు నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రెండవ 128వ పాట పాడుకుందాం. దేవాని తలంపులు అమూల్యమైనవి నాయెడ, నా ఎడల నీ కరుణ సర్వసదా నిలచుచున్నది. దేవా నీ తలంపులు మొదట నేను ఎరుగనైతిని, మొదటే నన్ను ఎరిగితివి. మొదట నేను ఎరుగనైతిని, మొదటే నన్ను ఎరిగితివి. వెదకలేదు ప్రభువా నేను, వెదకలేదు ప్రభువా నేను, వెదకితివి ఈ పాపిని, వెదకితివి ఈ పాపిని. దేవాని తలంపులు అమూల్యమైనవి నాయెడ, నా ఎడల నీ కరుణ సర్వసదా నిలచుచున్నది. దేవాని తలంపులు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయము 22వ వచనం. ఇశ్రాయేలు వారలారా, ఈ మాట వినుడి. దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచకక్రియలను మీ మధ్య చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరచెను. ఇది మీరే ఎరుగుదురు.
దేవుడు నిశ్చయించిన సంకల్పము, ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. మరణము ఆయన బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను. ఆ శ్రేష్టంబు గ్రంథములో ఎచ్చోట చూచినా ఆదరణయున్నది, సుఖదుఖములో వాగ్దానమున్నది. విశ్వాసముంచి ధ్యానించుడి, విశ్వాసముంచి ధ్యానించుడి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవకులారా, అన్య దేశీయులైన మా ప్రియులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. ఈ అపోస్తుల కార్యము మరి 2వ అధ్యాయము 22వ వచనంలో దేవుడు గనుక ఇక్కడ రాయబడిన లేఖన భాగాన్ని మనం గమనిస్తే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇశ్రాయేలు వారలారా, ఈ మాటలు వినుడి. దేవుడు నజరేయుడైన యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక్రియలను మీ మధ్య చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానుగాను మీకు కనపరచును. ఇది మీరే ఎరుగుదురు. ఇశ్రాయేలు అపోస్తుడైన పేతురు ఈ మాటలు సెలవిస్తున్నాడు. ఇశ్రాయేలు వారలారా, నజరేయుడైన యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక్రియలను మీ మధ్య చేయించిన కార్యములు మీరు ఎరుగుదురు. ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనపరచుదును. కనుక మనం ఎవరు మెప్పు పొందాలి? దేవుని మెప్పు తప్ప. మనుషులు మిమ్మల్ని పొగిడితే మీకు శ్రమ. కనుక ఎప్పుడు కూడా ఏ మనుషుని చేత మనం ఘనపరచబడకూడదు, ఏ సంస్థ చేత మనం మెప్పు పొందకూడదు, ఏ వ్యక్తుల చేత కూడా మనము ఆరాధించబడకూడదు. రెవరెండు అంటే అర్థం ఏంటంటే పూజనీయుడు. మనం ఏ వ్యక్తుల ద్వారా పూజింపదగిన వారుగా ఉండకూడదు. రండి, సాగిలపడి మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. కనుక ఆయన ఇశ్రాయేలీయుల మధ్య అద్భుతములను, మహత్కార్యములను, సూచక్రియలను ఆయన జరిగించిన ఆ విషయాలు ఇశ్రాయేలీయులు ఆయన జ్ఞానమును ఎరిగిన వారుగా ఉన్నప్పుడు కూడా, ఆయన భవిష్యత్తు జ్ఞానమును తెలుసుకున్న వారైనప్పుడు కూడా, ఇక్కడ చూసిన దేవుడు నిశ్చయించిన సంకల్పము, ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి ఆయన అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించితిరి. కనుక దుష్టులైన మనుషుల చేత సిలువ వేయించారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన అప్పగించిపోయేది శిష్యుడైన యూదా చేత, ఆయన్ని కొనేది ప్రధాన యాజకులు. ఆయన్ని ఆ రాత్రి తీసుకెళ్ళి అన్యాయపు తీర్పులు తీర్చారు.
ఆయన మీద అనేకమైన నేరములు మోపుతూ వచ్చారు. ఏది రుజువు చేయలేకపోయారు. ఆయన వారిని చంపాలని ప్రయత్నించారు. అయితే వారికి అధికారం లేదు కనుక వారు పిలాతు దగ్గర తీసుకెళ్ళి, ఈ మనుషుడు మనుషుడై ఉండి కూడా తాను రాజునని చెప్పుకుంటున్నాడని, తానే దైవత్వం కలిగిన వాడని ఆయన మీద అనేక నిందలు వేశారు. పిలాతు ఆయన పరీక్షించినప్పుడు అతని యందు ఏ దోషము అగపడలేదు. కానీ అతన్ని విడుదల చేయడానికి ప్రయత్నించినప్పుడు కనుక పిలాతు వాళ్ళతో ఇలాగ హెచ్చరిక చేశారు, నువ్వు కైసరికి స్నేహితుడు కావా? కనుక నీవు ఆ యేసుకు సహకరించినట్లయితే నువ్వు మాకు స్నేహితుడు కాబోవు అని చెప్పినప్పుడు పిలాతు భయపడుతూ వచ్చాడు. ఇది మీ మత సమస్య కనుక నా అధికారాన్ని నేను ఎందుకు కోల్పోవాలని చెప్పి ఆ బరబ్బాని విడుదల చేస్తున్నాను, యేసుని సిలువ ఆజ్ఞ జారీ చేస్తున్నానని పిలాతు ప్రకటించాడు. తన నిర్దోషిని చేతులు కడుక్కుంటూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లోకములో ఏముందంటే అన్యాయము, మోసము, కనుక కుట్రలు, కుతంత్రాలు, పాపము, చెడుతనము. కనుక ఒక మనిషిని చంపాలన్నా, ఒక మనిషినికి కీడు చేయాలన్నా లోకము ఎప్పుడు కూడా ఆ రీతిగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. అయితే సృష్టికర్త అయిన దేవుడైన యేసుప్రభు వారు దేని కొరకు ఈ భూమి మీదకి వచ్చాడంటే, ఆయన ఆ యూదా చేత అప్పగించబడడం కాదు కానీ లేఖనం ప్రకారంగా ఆయన అప్పగించబడి ఆయన సిలువ వేయబడతాడని ఉద్దేశాన్ని ఎరిగిన వాడే యూదా గురించి ఒక మాట అన్నాడు. కనుక ఏ మనుషుని చేత నేను అప్పగింపబడుచున్నానో ఆ మనుషునికి శ్రమ, అతను పుట్టి ఉండకుండుట అతనికి మేలు. అతను పుట్టాడు కనుక అతనికి శ్రమ అని చెప్పాడు. ప్రియా సహోదరి సహోదరుడా, పిలాతు అన్నాడు, ఆయన ఎంతగా త్వరగా చనిపోయాడా అని ఆయన గురించి ఆలోచన కలిగి విన్నప్పుడు ఆశ్చర్యపోయాడు. ఆ దేశంలో గొప్ప భూకంపం కలిగింది, ఆ కటిక చీకటి కలిగింది. కనుక ఆ దేశంలో ఆ కనుక అద్భుతము కార్యములు మధ్యాహ్నం మొదలుకొని ఆ దేశమంతా చీకటి కమ్మినప్పుడు ఆ ప్రజలు భయాందోళన కలిగి ఉన్నారు. కనుక వీరైతే దుష్టులుగా ఉండి సృష్టికర్త అయిన దేవుణ్ణి సిలువేసి చంపాలని ప్రయత్నించారు. అయితే సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎవరైనా చంపగలరా? దేవుణ్ణి ఎవరైనా ముట్టగలరా? దేవుణ్ణి ఎవరైనా పట్టుకోగలరా? దేవునికి ఎవరైనా అన్యాయపు తీర్పు తీర్చగలరా అంటే తీర్చలేరు. కనుక అందుకే యేసు ప్రభువారు ఈ భూమి మీదకి ఎట్లా వచ్చాడంటే, ఆయన నరుడుగా వచ్చి, దేవుడై ఉండి, ఆ మనుషుడిగా ఉండి, ఆయన మనుషుల చేత, ఆ మనుషుల యొక్క ప్రభుత్వము చేత ఆయన తీర్పు తీర్చబడి, సిలువ వేయబడి, ఆయన చనిపోయి, ఆయన తిరిగి మూడో దినాన్ని మృత్యుంజయుడిగా లేచాడు. కనుక మరణము ఆయన బంధించుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనను తొలగించి ఆయన లేపును. ఆయన్ని మరణము బంధించిన అసాధ్యము గనుక ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరణాన్ని జయించి తిరిగి లేచింది ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రపంచంలో ఎంతమంది దైవత్వం కలిగిన వారు ఉన్నప్పుడు కూడా యేసు వారు మరణాన్ని జయించిన గల కారణం ఏంటంటే ఆయన పరిశుద్ధుడిగా పుట్టాడు, పరిశుద్ధుడిగా జీవించాడు, పరిశుద్ధుడిగా సిలువలో చనిపోయాడు, ఆయన సమాధి తిరిగి లేస్తూ వచ్చాడు. కానీ కారణం ఏంటంటే ఆయనకి మరణము అసాధ్యం. కానీ ఇక్కడ 20 వచనం చూస్తే దావీదు ఆయన గురించి ఇలా చెప్తూ ఉన్నాడు. ఆయన గురించి దావీదు ఇట్లను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువుని చూచుంటిని, ఆయన నా కుడిపార్శ్వమున్నాడు కనుక నేను కదల్చబడను. కనుక దావీదు అంటున్నాడు, నేను ఎల్లప్పుడూ ప్రభువును చూచుంటిని, ఆయన నా కుడిపార్శ్వమున ఉన్నాడు. దావీదు దేవుని ఎంతగా ప్రేమించాడంటే ఆయన చూస్తున్నాను, ఆయన నా కుడిపార్శ్వమున ఉన్నాడు. దేవుణ్ణి మనం చూడగలిగే వారు ఉండాలి. దేవుడు ఎల్లప్పుడూ కీర్తన 34:7 వచనం ప్రకారంగా యెహోవా యందు భయభక్తుల వారి చుట్టూ ఆయన మనతో తోడుగా ఉంటాడని కీర్తన గ్రంథం 23 అధ్యాయం మొదటి వచనం చూస్తే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కనుక మనుషుల్ని, కులాన్ని, సమాజాన్ని, బంధువుల్ని, తోటి విశ్వాసుల్ని, తోటి సేవకుల్ని మనం పలుమార్లు నమ్ముతాము. వారిని ఎప్పుడు నమ్మమంటే వారి ద్వారా మనకు హాని కీడు జరిగినప్పుడు వారిని నమ్మము. కనుక 26 వచనం చూస్తే, కావున నా హృదయం ఉల్లసించును, నా నాలుక ఆనందించును, నా శరీరము కూడా నిలకడగా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. దావీదు అంటున్నాడు, నా శరీరము నా హృదయం ఉల్లసించును, నా నాలుక ఆనందించును, కనుక నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆత్మీయంగా జీవించినప్పుడు మనం ఉల్లసిస్తాం, సంతోషిస్తాం, ఆనందిస్తాం. మన నాలుక నోటండి ఎప్పుడు ఆయన స్తుతి, ఆయన పాటలు, ఆయన ఆరాధన, ఆయన యొక్క నామాన్ని గొప్ప చేసి ఆయన్ని మన నాలుకతో ఆయన ఘనపరుస్తూ ఉంటాం. మన శరీరము కూడా ఆరోగ్యవంతులుగా, నిలకడగా ప్రభు కొరకు మన దేహమును ప్రభు పరిచర్య కొరకు అప్పగించి మన దేహాన్ని ప్రభు యొక్క ఆ రక్తమాంసంలో కడగబడడం ద్వారా మనము దినదినము ఆయన స్వరూపములో, ఆయన పోలికల్లో మన దేహాన్ని నిలకడగా ఉంచుకోగలం. 20 వచనం చూస్తే, నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళి పట్టనీయవు. నాకు జీవ మార్గం తెలిపితివి కనుక నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపితివి. దావీదు ఏమి గ్రహించాడంటే, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. దావీదు ఏం గమనించాడంటే దేవుని ఆత్మను పాతాళములో విడవబడలేదని, ఆయన శరీరము కుళ్ళిపోలేదని. ప్రపంచంలో దైవత్వం కలిగిన వారు, మహానుభావులు అనబడేవారు, మనుషులు అందరూ కూడా చనిపోయారు, కుళ్ళిపోయారు. కారణం ఏంటంటే శరీరేచ్ఛ, రక్తేచ్ఛ, కామేచ్ఛ, పాపేచ్ఛ. కనుక కామ క్రోధ మదమాత్సర్యాలు ఈ దేహంలో చెడు రక్తం ఉంది కనుక ఆ దేహము కుళ్ళిపోయింది, మనుషుని దేహము. కనుక ఆయన ఆత్మ పాతాళములో, మనుషుని దేవుని ఆత్మ ఎందుకు పాతాళములో లేదు అంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన పాతాళమును జయించాడు. ఆయన శరీరాన్ని పవిత్రముగా సమాధి నుంచి మూడో దినాన్ని మృత్యుంజయుడు లేచాడు. ఆయన జీవ మార్గం అంటే ఆయన పరలోక మార్గాన్ని, పరలోకంలో ఆయన ఆ కుడు ఆ దొంగతనం అన్నాడు, నేడు నీవు నాతో కూడా జీవ మార్గంలో ప్రదేశంలో ప్రవేశిస్తావని చెప్పాడు. నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపి ఉన్నావు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి ఉద్దేశంతో ఒక దర్శనంతో వచ్చాడు. ఆ దర్శనాన్ని భూమి మీద నెరవేర్చి తన పని ముగించి సమాప్తమైనని చెప్పి ఆయన ప్రజల రక్షణార్థ నిమిత్తము ఆ యొక్క రక్తాన్ని ప్రోక్షించి ప్రజల్ని పాపక్షమా పాపంపై విజయాన్ని అనుగ్రహించి తండ్రితో దగ్గరికి సంతోషంతో ఉల్లాసముతో ఆనందంతో వెళ్ళాడు. 29 వచనం, సహోదరులారా, మూలపురుషుడు దావీదుని గూర్చి మీతో నేను ధారాళంగా మాట్లాడవచ్చు. అతడు సమాధి చేయబడి చనిపోయి సమాధి చేయబడి అతని సమాధి నేటి వరకు మన మధ్య ఉంది. అతడు ప్రవక్తుండును గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుని పెట్టుదును అని దేవుడు తనతో ప్రమాణపూర్వకముగా ఒట్టు పెట్టుకున్న సంగతి మీరు ఎరుగుదురు. అతడు ఎరిగి కనుక దావీదు అంటున్నాడు, దావీదు యొక్క వంశములో నుంచి, దావీదు యొక్క గర్భవాసులో నుంచి నేను అక్కడ చూస్తున్నట్లయితే యేసు ప్రభువారు వచ్చారు. కనుక యూదా గోత్రంలో నుంచి యేసు ప్రభు వచ్చారు. అతడు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. నేటికి 3 దినములు మన మధ్య ఉండి ఆయన మృతుల్లో నుంచి తిరిగి లేచాడు అని దావీదు యేసు ప్రభువారి గురించి చెప్తూ, అతడు ప్రవక్తుండను గనక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద ఒకరిని కూర్చుండబెట్టుదును. కనుక ఎవరు ఈ ఒక్కరు అంటే, ఒకటిగా ఆ రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసు ప్రభువారు ఆయన పరలోక సింహాసనంలో కూర్చున్నాడు. రెండోది, దావీదు గర్భవాసంలో నుంచి ఒకరిని తీసుకొచ్చి అతని సింహాసనం మీద దావీదు ఆ వంశములో నుంచి వచ్చిన వారిని నేను రాజుగా చేస్తానని దేవుడిచ్చిన మాటను అతని గర్భఫలములో నుండి అతని సింహాసనం మీద నుండి ఒకరిని కూర్చుని పెట్టుదునని దేవుడు ఒక మాట ఇచ్చాడు దావీదుకి. ఆ మాటను దావీదు కుమారుడు సొలొమోను తర్వాత తన కుమారులు అనేకుల్ని రాజుగా చేస్తూ ఇశ్రాయేలీల్ని పరిపాలించడానికి రాజుగా ఉంచి కనుక వారి క్షేమాభివృద్ధి అయి దావీదుకి దేవుడిచ్చిన మాటను దావీదు యొక్క గర్భములో నుంచి నడుములో నుంచి ఆ అనేక రాజును తీసుకొచ్చినట్టు మనం చూస్తున్నాం. కనుక ఆ రీతిగా మన రాజు అయిన యేసు ప్రభువారు ఈ భూమి మీద ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. మూడో దినాన్ని మృత్యుంజయుడు లేచాడు, సమాధిని ఖాళీ చేశాడు. 31వ వచనంలో క్రీస్తు పాతాళమును విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానం గురించి చెప్పాడు. దావీదు దినాల్లో యేసు ప్రభువారు లేరు కనుక దావీదు పరిశుద్ధాత్మతో నింపబడి అతడు పాతాళంలో విడువబడలేదని, ఆయన శరీరము కుళ్ళిపోలేదని, దావీదు యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేస్తాడని చెప్పి ప్రవచిస్తూ వచ్చాడు. దావీదు ఒక ప్రవక్త.
కనుక ఆ రీతిగా ప్రవచించింది ఇంకేమంటే, ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేము అందరము సాక్షి. యేసు ప్రభు వారి దినాల్లో ఉన్న అపోస్తులు, యేసు ప్రభు దినాల్లో ఉన్న ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, ఆయన దినాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన చనిపోయి తిరిగి లేచాడని వారు సాక్ష్యం కలిగిన వారుగా, ఆయనకు సాక్ష్యం చెప్పేవారుగా ఉన్నారు. కాగా ఈ యేసును దేవుడు లేపెను. కనుక యేసు ప్రభువారిని ఎవరు లేపారు? శిష్యులు. కనుక రోమా గవర్నరు ఆ యొక్క సమాధికి ముద్ర వేసి పోలీసుని కాపలా కాశారు కానీ, కనుక కాశారు కానీ ఆ ప్రభు మూడో దినాన్ని ఆయన మృతుల్లో నుంచి తిరిగి లేవడము, ఆ పోలీసులు పటాపంచలైపోయి పారిపోయారు. దేవుణ్ణి ఎవరైనా ఆపగలరా? మనుషుని జ్ఞానము చేత, అధికారము చేత, లేదా ప్రభుత్వము చేత ఏ దేవుడైన యేసు ప్రభువారిని వారు మృతుల్లో నుంచి లేవకుండా ఉండాలని, ఆయన శిష్యులు వచ్చి ఎత్తుకెళ్ళిపోకుండా ఉండాలని వారు అడ్డగించడానికి కాపలా కాశారు కానీ వారే పారిపోయారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన జగద్రక్షకుడు. ఆకాశానికి భూమిని అందున్న సమస్తాన్ని కూడా నోటి మాటతో సృష్టించిన సృష్టికర్త దేవుణ్ణి ఎవరైనా జయించగలరా? కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమున హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానము తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచున్న దీనిని కుమ్మరించున్నాడు. ఆయన దేవుని కుడిపార్శ్వమున హెచ్చింపబడి కనుక ఆయన పరిశుద్ధాత్మ గుర్చిన వాగ్దానము తండ్రి వలన మనకిచ్చి మీరు చూచు వినుచున్న దీనిని దేన్ని కుమ్మరించి? పరిశుద్ధాత్మను. ఆయన పరలోకానికి వెళ్తూ పరిశుద్ధాత్మను మన మీద కుమ్మరించి ఆయన పరలోకానికి వెళ్తూ వచ్చాడు. కనుక ఆయన తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు. ఆయన పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానం ఇచ్చాడు. కనుక వాగ్దానం ఇచ్చేవాడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు. కానీ ఇక్కడ మనం గమనించినట్లుగా అయితే 34 వచనంలో దావీదు పరలోకం ఎక్కిపోలేదు. అయితే అతడు ఇట్లనెను, నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. మనం శత్రువులపై జయము పొందాలంటే కత్తి, కర్ర, డాలు, యుద్ధ సామాగ్రి, సైన్యాన్ని మనం వెనుకుంచుకొని శత్రువులతో మనం పోరాడితే వారిపై మనకు జయము రాదు. అయితే ఎట్లా జయం వస్తుందంటే కనుక మనము ఆయన సన్నిధానంలో మోకరించడం ద్వారా, విశ్వాసంతో ప్రార్థించడం ద్వారా, శత్రువులపై మాకు విజయం కావాలి ప్రభువా అని మన శత్రువుల విషయమై మనం క్షమించి ప్రార్థన చేసి కనుక మన శత్రువుల్ని మనం దేవునికి అప్పగించినట్లయితే మన శత్రువుపై మన జయ జీవితం పొందుతాం. అంతేగాని శరీరానుసారులుగా, ఫిలిస్తీన్లుగా, అమాలేకీయులుగా, కనుక ఈ లోక సంబంధమైన పోలీస్ స్టేషన్లు, కోర్టులు, కనుక ఈ లోక సంబంధమైన అధికారులను మనం కలిగి ఉండి వారిని పట్టుకొని మనం ముందుకెళ్ళినట్లయితే నష్టపోవచ్చు. అందుకే దావీదు అంటున్నాడు, నా దావీదు పరలోకం ఎక్కిపోలేదు, అయితే అతడు ఇట్లనెను, దావీదు ఇంకా పరలోకానికి యేసు ప్రభువారు కనుక ఈ యొక్క ప్రపంచ పంచభూతాల నాశనమైనంత వరకు కూడా అందరూ పరదేశి ఉంటారు కానీ ఎవరు పరలోకానికి వెళ్ళరు. కనుక అయితే అతడు ఇట్లనెను, నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు, నీ శత్రువులను నీ పాదాల దగ్గర తీసుకొచ్చినంత వరకు కూడా నీవు నా పాదముల ఎదుట కనిపెట్టు. ప్రియా సహోదరి సహోదరుడా, దీని అర్థం ఏంటంటే మనం ప్రభు పాదాలు కనిపెడితే మన శత్రువుల్ని మన పాదముల కిందకి తీసుకొస్తాడు. అందుకంటే నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. అందుకే ఆయన ప్రభు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సృష్టికర్త దేవుడు, జగద్రక్షకుడు, దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే. ఆ దేవుడైన యేసు ప్రభువారు నీకు కావాలా? ఆయనే నీ ప్రభువుగా ఉండాలని నువ్వు ఆశిస్తున్నావా? ఆయనే నీ రక్షణ ఉండాలని ఆశిస్తున్నావా? ఆయనే నిన్ను రాజుగా పరిపాలన ఆశిస్తున్నావా? ఆయనే నీ శత్రువుపై నీకు జయము కావాలంటే ఆయన అంటున్నాడు, నువ్వు నా పాదములను కనిపెట్టు, నేను నీ శత్రువుల్ని నీ పాదముల కింద తీసుకొస్తాను. నేటి దినాన చాలామంది శత్రువులతో పోరాడేవారు ఉంటారు, శత్రువులపై విజయం పొందాలని పలు ప్రణాళికలు వేస్తూ ఉంటారు. కనుక ఆ రీతిగా మనం ఉండకుండా మన ప్రభువుని కనిపెట్టినప్పుడు మన ప్రభువు మనకి శత్రువులపై విజయం ఇస్తాడు. ఆ రీతిగా మనల్ని మన జీవితాన్ని పరీక్షించుకొని ప్రభు మీద ఆధారపడి మన శత్రువైన అపవాదిని, కాబట్టి దేవునికి లోబడి అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద దూరంగా పారిపోవును. శత్రువైన అపవాదిని జయించాలంటే ఓ విశ్వాసిగా, ఓ సేవకుడిగా, ఒక సంఘముగా, ఒక పరిశుద్ధుల గుంపులుగా, ఒక సేవకుల గుంపుగా మనం ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మన శత్రువుల్ని మన పాదములు తీసుకొస్తాడు. ఆయన మనకు జీవితాన్ని ఇస్తాడు. యేసు ప్రభువారిని పిలాతు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు అందరూ కూడా ఆయన కాళ్ళ కింద ఉంచుకోవాలని ఆయన మీద అధికారం చేయాలని ప్రయత్నించారు. మేము యేసుని చంపామనుకున్నారు వాళ్ళు. కానీ యేసు ప్రభువారు వచ్చిన రక్త ప్రోక్షణ చేసి ఆయన శత్రువులపై జయము పొంది ఆయన పరలోకానికి వెళ్ళి సర్వ మానవాళిలో తన ఏర్పాట్లు ఉన్న వారిని తన రక్తంతో కడిగి నరకం నుంచి విడిపించాడు. పరలోక రాజ్యాన్ని వారిని సిద్ధపరిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ నరకం తప్పించుకోవాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినము. ఇప్పుడే నువ్వు ఉన్న స్థలంలో నీ పాపం ఒప్పుకుంటే కనుక నీ శత్రువుని నీ పాదం తీసుకొస్తాడు, నిన్ను పరలోకంలో ఉంచుతాడు. నీ కొరకు ప్రార్థిస్తాను. జీవముగల తండ్రి, కొన్ని మాటలు మా ప్రియులు విన్నారు. నీ ఏర్పాట్లు ఉన్న వారిని రక్షించు, నరకం నుంచి విడిపించు, నీ పరలోక రాజ్యానికి హక్కుదారులుగా అనుగ్రహించమని యేసు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం తను ప్రేమించు వారికి కూడిన మనకు తోడుండి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.